ఉమ్మడి కర్నూలు జిల్లా కోవెలకుంట్లలో మైకేల్ గ్యాంగ్ చిత్ర బృందం పర్యటించింది. స్థానిక లక్ష్మీ వెంకటేశ్వర థియేటర్లో ప్రదర్శిస్తున్న సినిమాపై ప్రేక్షకుల స్పందన కోసం చిత్ర యూనిట్ బృందం పర్యటన జరిపింది. ఇక సినిమాలో క్యారెక్టర్ ఆర్టిస్టుగా నటించిన వినయ్ కోవెలకుంట్లకు చెందిన కుర్రాడు కావడంతో స్థానికుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపింది. అలవాట్లకు బానిసలైన యువకుల్లో మార్పు తీసుకొచ్చేందుకు ఈ సినిమా ఒక సందేశాన్ని ఇస్తుందని చిత్ర యూనిట్ బృందం తెలిపింది. ప్రేక్షకుల స్పందన చాలా బాగుందని హర్షం వ్యక్తం చేశారు దర్శకుడు కిరణ్.
నమస్తే అండి, నా పేరు వినయ్. కోయిలకుంట్ల ప్రేక్షకులందరికీ ఇదే నా నమస్కారాలు. మా అమ్మగారి పేరు సుభద్ర, మా తాతయ్య ఇదే ఊరు పెద్దిరెడ్డి. నేను ఇక్కడే జన్మించాను. సో ఫైనల్గా నేను పుట్టిన ఊర్లోనే నా సినిమా రిలీజ్ అవుతుంది. నాకు చాలా గర్వకారణంగా అంటే సంతోష సంతోషంగా ఉంది. నేను.
ఈ సినిమాని ముందుగా మేము ఒక ఫ్రెండ్స్ అందరం కలిసి ఒక ఇండిపెండెంట్ ఫిల్మ్ లాగా స్టార్ట్ చేసాము. అలాగే సకారం గారు సపోర్ట్ తీసుకున్నాము. ఆయన మంచి క్యారెక్టర్ చేశారు ఈ మూవీలో. అందరూ చాలా కష్టపడి చేసాము ఇది. అంటే ఏదో పెద్ద సినిమా లాగా, పెద్ద బడ్జెట్ మూవీ లాగా కాకుండా అందరం కష్టపడి చేసిన సినిమా ఇది. ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. మంచి సబ్జెక్ట్ ఈ సినిమా, మంచి కథ ఉంటుంది. లాస్ట్ అర్ధ గంట మీకు ఆలోచింపజేస్తుంది అండ్ కొంచెం మైండ్ బ్లోయింగ్ ట్విస్ట్లు కూడా ఉంటాయి లాస్ట్ అర్ధ గంటలో. ఖచ్చితంగా మీరు చాలా ఎంజాయ్ చేస్తారు ఈ సినిమాని.
డైరెక్టర్ గారి ప్రతిభ చాలా ఎక్కువగా ఉంటుంది. అందులో నటులం కొత్త వాళ్ళము. మీ ఊరి వాడైన వినయ్ అలాగే ఆదిత్య శివ కూడా యాక్ట్ చేయడం జరిగింది. చాలా అద్భుతంగా యాక్ట్ చేయడం జరిగింది. మీరందరూ చూసి.